హాయ్ వివర్స్, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఈరోజు మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మనం చూడబోయేది G+2 బిల్డింగ్ అండి. సో ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీరు ఈ వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా పైన కార్నర్లో ఉన్న యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి. యాడ్ నెంబర్ చెప్తే మేము మీకు కావాల్సిన వివరాలు మేము అందిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క G+2 బిల్డింగ్ గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను, మీరు కూడా వినండి. ఇది టోటల్గా 129 గజాలు కలిగినటువంటి G+2 బిల్డింగ్ అండి. దీని యొక్క కొలతలు వచ్చేసి 30 x 6, 32 x 6 అయితే వస్తున్నాయండి. దీని యొక్క ఫేసింగ్ అయితే ఉత్తరం ఫేసింగ్ అయితే వస్తుందండి. దీని యొక్క రోడ్డు వచ్చేసి 18 అడుగుల రోడ్డు అయితే మనకి అవైలబుల్గా ఉన్నదండి. ఈ యొక్క G+2 బిల్డింగ్కి 12 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ మాత్రమే ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ అయితే డబుల్ బెడ్రూమ్ వస్తుంది, సెకండ్ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. పైన పెంట్ హౌస్ ఉంటుందండి. ప్రతి ఒక్క ఫ్లోర్కి వచ్చేసి 1000 SFT అయితే వస్తుందండి. ఈ 3 ఫ్లోర్లకు గాను రెంట్లు నెలకు వచ్చేసి 20,000 వస్తుంది. దీని యొక్క లొకేషన్ వచ్చేసి ఏపీ విజయవాడ సరౌండింగ్ నున్న గ్రామంలో 129 గజాలు కలిగినటువంటి G+2 బిల్డింగ్ మనకి సేల్కి రావటం జరిగిందండి. ఈ యొక్క బిల్డింగ్ నుంచి విజయవాడ బస్టాండు కేవలం 13 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. రైల్వే స్టేషన్ కూడా 13 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఈ యొక్క బిల్డింగ్ నుంచి ఎయిర్పోర్ట్కి 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 95 లక్షలు అయితే చెప్తున్నారండి. మీకు నచ్చి డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క G+2 బిల్డింగ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.